చదువుతున్నాను.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు విప్పర్తి ప్రేమవతి. నేను ఏడో తరగతి చదువుతున్నాను.
హాయ్ ప్రేమవతి.
హాయ్ సంజన.
ఈ నెల ఫిబ్రవరి 21వ తారీఖు నుంచి 18 నుండి 21 వరకు జరిగే కార్యక్రమాల ప్రత్యేకత నీకు తెలుసా?
తెలిసింది, మా ప్రధానోపాధ్యాయులు వారు చెప్పారు.
యా, ఏమని?
ఫిబ్రవరి 18 నుండి 21 వరకు భాషోత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగా ఆంగ్లం, హిందీ, గిరిజన భాషలు, తెలుగు భాషల యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పడం గురించి.
ఓహో, అలాగా. మా పాఠశాలలో కూడా ఇలానే చెప్పారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క భాష గురించి కార్యక్రమాలు చేస్తున్నారు.
నిజంగా ఇది చాలా మంచిది. ఎందుకంటే రోజు పాఠాలు, పరీక్షలు ఇవి వస్తున్న మనకు ఆట విడుపుగా ఉంటుంది.
చాలా చక్కని మాట చెప్పావు. నా స్నేహితురాలందరూ పద్యాలు, ఇంగ్లీష్ రైమ్స్, సాంగ్స్, డ్యాన్స్ ఇవన్నీ ఒకరిని చూసి ఒకరం పోటా పోటీగా నేర్చుకుంటున్నాము.
మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఈ సౌకర్యం మరెక్కడా ఉండదు. మనలోని అంతర్లీనంగా సృజనాత్మకతను వెలికి తీసి మనం ఏమిటో నిరూపించుకునే ఒక చక్కని వేదిక మన పాఠశాల.
అవును ప్రేమవతి, మేము కూడా చాలా ఆసక్తిగా భాషోత్సవాలలో పాల్గొంటున్నాము.
శతాబ్దాల నాటి భాష తెలుగు భాష. స్పష్టమైన ఉచ్చారణ, పలుకుబడులు కలిగిన మన మాతృభాష గురించి నేటి ప్రపంచంలో పోటీ పడడానికి ఉపయోగపడే భాష అయిన ఆంగ్లం ఇవన్నీ మనకు ఎంతగానో ఉపయోగపడతాయి.
ప్రేమవతి, ఇంకొక ముఖ్యమైన భాష మర్చిపోయావు. అదే మన జాతీయ భాష హిందీ. నేను ప్రధానమంత్రి గారితో మాట్లాడాలని నా కోరిక తీరిపోతుంది.
అదెలా?
అది ఎలా అంటే, నేను హిందీని పాఠ్యపుస్తకంగానే కాకుండా ఇష్టంగా నేర్చుకుంటున్నాను. ఇష్టంగా నేర్చుకున్నది ఏదైనా రాకుండా ఉంటుందా? నేను ఈసారి పరీక్ష పే చర్చ ప్రోగ్రాంలో పాల్గొంటున్నాను. ఈసారి ప్రధానమంత్రి గారితో మాట్లాడుతాను.
మన పాఠశాల ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల అన్ని భాషల గొప్పతనం తెలుస్తుంది.
అవును, ఈ అవకాశం వినియోగించుకొని అన్ని భాషల యొక్క గొప్పతనాన్ని, ఆవశ్యకతను తెలుసుకుందాం. మన భవిష్యత్తును మనమే మలుచుకుందాం.
మనమే మలుచుకుందాం.
ధన్యవాదములు.
ధన్యవాదాలు.